ఇదిగోండి, ఒక కాయని సేకరించడం జరిగింది అతి కష్టం మీద. చూస్తున్నారు కదా, బ్లడ్ ఎలా ఉందో అంత కలర్ఫుల్గా ఉంది అసలు. ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ రాజు. ఇక్కడ మన దగ్గరలో నాగుజిమ్ముడు చెట్టు ఉంది. ఆ ఫ్రూట్స్ని వచ్చేసి డెజర్ట్ ఫ్రూట్స్ అంటారు. ఒకసారి మీకు చూపిస్తాను, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో వివరించి చెప్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రూట్ అనమాట. దీన్ని ఒక మాటలో చెప్పాలంటే సి విటమిన్ టాబ్లెట్ కూడా అనొచ్చు, ఎందుకంటే ఈ ఫ్రూట్లో అంతగా సి విటమిన్ ఉంటుంది. అయితే వీటిని తీసుకొని తినడం అంత ఈజీ విషయం కాదు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా భయంకరమైన విషసర్పాలు కూడా ఉంటాయి దీంట్లో. చాలా జాగ్రత్తగా చూసి దగ్గరికి రావాలి. వీటిని ఆ చెట్టు నుంచి వేరు చేసి తినడం కూడా చాలా టఫెస్ట్ మ్యాటర్ అనమాట. అయినప్పటికీ నేను ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. చాలా జాగ్రత్త పట్టుకోవాలి, ఎందుకంటే ఈ ముళ్ళులు కానీ గుచ్చుకున్నాయంటే మన కలర్లో కలిసిపోతాయి, వాటిని తీయడం చాలా కష్టం. అయినా నేను ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఒక కాయని సేకరించడం జరిగింది అతి కష్టం మీద. దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందంటే ఇది చూస్తున్నారు కదా, బ్లడ్ ఎలా ఉందో అంత కలర్ఫుల్గా ఉంది అసలు. చాలా వాల్యుబుల్ అన్నమాట. టేస్ట్ కూడా నేను చూస్తాను. అదిరిపోయింది ఫ్రెండ్స్. సి విటమిన్ అన్నమాట, పుష్కలంగా ఉంటుంది. ఆ టేస్ట్ వచ్చేసి పుల్లగా, లైట్ తీయగా, ఎక్కువ పుల్లగా ఉంటుంది. చాలా యూస్ఫుల్. మీ దగ్గరలో ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా సేకరించి దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కడ చూసినా ఇవి విరివిగా దొరుకుతాయి. ఎడారులు అయితే మస్తు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుకు ఒక లక్షణం ఉంటుంది, వాటర్ని స్టోర్ చేసుకుని ఎంత కష్టమైన సమయంలో అయినా సరే వాటర్ని స్టోర్ చేసుకుని అది ఉపయోగించుకునేటువంటి శక్తి, మంచి డిఫెన్స్ వ్యవస్థ దానికి ఉంటుంది ఫ్రెండ్స్. ఏ యొక్క ఆ జీవులు కూడా దాన్ని ఏం చేయలేవు, అంత రక్షణ వ్యవస్థను అది సొంతంగానే ఏర్పాటు చేసుకుంది. ప్రకృతిలో ఇది ఒక గొప్ప లక్షణం అని మనం చూడొచ్చు friends. Okay, thank you, thank you everyone. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి వీలైతే మీరు కూడా మీ గ్రామంలో ట్రై చేసి చూడండి. ఓకేనా, బాయ్.